వాతావరణ ప్రభావం వల్ల చలికాలం ఎక్కువ అవడంతో జనసేన నేతలే టార్గెట్ అండి. బులుగు పేటీఎం ప్రతివతలకి జనసేన నేతలే టార్గెట్ అవుతా ఉన్నారు. ఒకసారి చూడండి, జానీ మాస్టర్ మీద ఒక వ్యక్తి చేసిన ఆరోపణలు, ఆడిన గేము, జనసేన ఎమ్మెల్యే మీద ఒక ప్రతివత చేసిన ఆరోపణలు, ఆడిన గేము సేమ్ టు సేమ్. రెండు కేసుల్లో కూడా కొంచెం అటు ఇటుగా ప్రశ్నలు అయితే సేమ్ టు సేమ్. మొదటిసారి నేనే మెసేజ్ చేశా, ఏకంగా 3 గంటలు మాట్లాడా, ఫోన్ నెంబర్ అడిగితే ఇచ్చేసా అంటుంది రైల్వే కోడూరు ఎమ్మెల్యే భాగవతంలో బాధితురాలు అని చెప్పుకుంటున్న ప్రతివత. మరి ఇందులో ఎమ్మెల్యే చేసిన మోసం ఏంది? ఎన్నో ఏండ్లు బలవంతంగా అనుభవించాడు, ఎన్నో ఏండ్లు కాదు, ఓ 18 నెలలు అనుభవించాడు. ఆడదానికి ఇష్టం లేకుండా మగాడు కనీసం తాకడం సాధ్యమా? మరి ఫోటోలో ఎందుకు ఇంత దగ్గరగా ఉండారు అర్థం కాదు. ఇక మూడోది, 5 ఏళ్లకు భర్త దూరంగా ఉన్నా 3 ఏళ్ల బాబు ఉన్నాడు, ఇది ఎలా సాధ్యం? దానికి జవాబులు ఉండవు. ఇక నాలుగోది, 18 నెలల్లో 5 అబార్షన్లు అయ్యాయంటండి. నాకు తెలిసిన లేడీ డాక్టర్తో మాట్లాడితే అలా జరగడం అసాధ్యం, అబార్షన్కి అబార్షన్కి మధ్య ఏడాదన్నా గ్యాప్ ఉండాలి, లేకపోతే ప్రాణాల మీదకి వస్తుంది అని చెప్పి అన్నారు. అంటే ఈమె నాకు కడుపు వచ్చిందని చెప్పడం, ఆ మహానుభావుడు మాత్రలో సరే అబార్షన్ చేసుకోపో అని చెప్పి కొంత డబ్బులు ఇవ్వడం జరిగిపోయింది. అనడం, వినడం, చేయడం, కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగానే 5 సార్లు అబార్షన్ చేసేసారనమాట. అన్నిటికీ సమాధానం జనసేన నాయకులు, కార్యకర్తలు ఒక్కొక్కటిగా బయట పెడతా ఉన్నారు. మొత్తం మీద ఈ రెండు ఫోటోలను గమనిస్తే చూడండి, ప్రతివత శిరోమణులు భయపడినట్టు కానీ బలవంతంగా గడిపినట్టుగాని అనిపిస్తుందా? లేదు. ఇద్దరూ ఇష్టపడి కాలం గడుపుకోవడం, ఏదో తేడా రావడం, బయటపెట్టి వాళ్ళిద్దరి జీవితాలు నాశనం చేసుకోవడం. అలా ఆడవాళ్ళ జీవితాలే కాకుండా మగవాళ్ళ జీవితాలు కూడా నాశనం అయిపోతున్నాయండి ఈ కాలంలో. ఈ కాలంలో మగాళ్ళ కంటే ఆడవాళ్ళకే ఇలాంటి విషయాల్లో పరపతి సింపతి ఎక్కువ ఉండడం వల్ల మగవాళ్ళ జీవితాలు చిందరవందర అయిపోతున్నాయి. ఏది ఆకు ముళ్ళు ఏమీ లే, ముళ్ళు కూడా ఈజీగా ఇరిగిపోయే పరిస్థితులకు వచ్చేసింది. మొత్తానికైతే జనసేన నాయకులు కేర్ఫుల్ అని గతంలో మన పవన్ కళ్యాణ్ చెప్పినాడు, కానీ వినేవాళ్ళు ఎవరు లేరు. మరి చూద్దాం ముందు ముందు ఈ వైసీపీ ఈ హనీ ట్రాప్ కథలు ఎన్నెన్ని రకాలుగా మలుపు తిరుగుతాయో.